ఏమండోయ్, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటంటే మినపగారెలండి. మరి ఈ minapagarelu చాలా ఈజీగా ఇప్పుడు నేను చేత్తో ఏ విధంగా వేస్తున్నాను గుండ్రంగా ఆ విధంగా వేయాలంటే ఏం చేయాలి, ఇంకా ఇవి చాలా మెత్తగా మృదువుగా రావాలంటే ఏం చేయాలి, ఇంకా కరకరలాడుతూ ఉండాలంటే ఏం చేయాలి, ఇంకా ఈ మినపగారెల వల్ల మరి మనకి హెల్త్ బెనిఫిట్స్ రావాలంటే ఏం చేయాలి, ఈ గారెలు చేసే విధానం ఏంటో ఈ వీడియోలో మీకు వివరిస్తానండి. మరి మినపప్పుని పోషకాల స్టోర్ హౌస్ అని పిలుస్తారండి. ఈ రోజుల్లో చాలా మందిని ఇబ్బంది పెడుతున్నటువంటి అనారోగ్య సమస్య ఏంటంటే డయాబెటీస్ అనమాట. ఈ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఏ ఆహారం తినాలన్నా భయపడతారండి, గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతాయని. కానీ ఈ మినపగారెలను చాలా ఈజీగా చేసుకోవడం మాత్రమే కాకుండా కడుపు నిండా తినచ్చు అనమాట. రెండు వేల పద్దెనిమిదిలో journal of food science and టెక్నాలజీలో ప్రచురితమైన ఒక నివేదిక ప్రకారం బ్లాక్ ఉరదపప్పు తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి తగ్గుతాయని కనిపెట్టారండి. ఫుల్ వీడియో చూసేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మినపగారెలు వేసుకోవాలంటే ముందుగా ఈ పొట్టున్నటువంటి మినపప్పుని నాలుగు గంటల ముందు నానబెట్టుకుని గ్రైండర్లో రుబ్బుకోవాలండి. లేదా మాకు గ్రైండర్ లేదు, మిక్సీయే ఉంది అంటే కనుక ఈ తెల్లటి మినపగుళ్ళని రాత్రి నానబెట్టుకుని ఉదయాన్నే కడిగి ఓ చెంచా పెరుగు వేసి గట్టిగా రుబ్బుకోండి. చాలా గట్టిగా ఉండాలి పిండి, మెత్తగా రుబ్బాలండి, గట్టిగా ఉండాలన్నమాట. దీంట్లో నేను చూసారు కదా, ఈ ఈ విధంగా ఉండాలన్నమాట. దీంట్లో నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు కూడా కట్ చేసి ఇందులో కలిపానండి. మీకు ఇష్టమైతే పాలకూర కానీ తోటకూర కానీ సన్నగా తరిగేసి ఇందులో వేసుకోవచ్చు. లేదా ఇవేవి మాకు ఇష్టం లేదంటే ప్లెయిన్గా కూడా ఈ గారెలు వేసుకోవచ్చండి. అయితే ముందుగా ఆయిల్ పొయ్యి మీద పెట్టి పూర్తిగా వేడే వేడెక్కనివ్వాలండి. ఇది మజ్జిగ నీళ్ళు అనమాట. ఈ మజ్జిగ నీళ్ళల్లో చేయి తడుపుకుని గారెలు వేయడం వల్ల గారెలు మంచి కలర్ వస్తాయి అన్నమాట. చక్కగా మంచి గోల్డెన్ కలర్లోకి వస్తాయండి. ఇంకా కరకరలాడతాయి అన్నమాట. ఇది ఒక మంచి చిట్కా అనమాట. అయితే గారెలు వేయడానికి మనం కష్టపడాల్సిన అవసరం ఏం లేదండి. ఒక పిండి ముద్ద తీసుకుని బాల్లాగా గుండ్రంగా చేసి వేళ్లతో కొంచెం లైట్గా ఒత్తి ఈ విధంగా మధ్యలో రంధ్రం పెట్టి మరి ఈ ఆయిల్లో కాగినటువంటి ఆయిల్లో వేసేస్తే చక్కగా గుండ్రంగా వచ్చేస్తాయండి. కానీ ఆయిల్ మాత్రం పూర్తిగా వేడెక్కిన తర్వాత మాత్రమే, పూర్తిగా వేడెక్కింది లేదా అని చూసుకుని వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుని ఆ మూకుడులో మనకి ఎన్ని గారెలు పడతాయో అన్ని గారెలు వేసుకోవాలన్నమాట. మన తెలుగు ప్రజలు ఎక్కువగా వాడేటటువంటి పప్పు ఏంటంటే మినపప్పు అండి. ఇది కేవలం వంటకాల రుచిని పెంచడం మాత్రమే కాదండి, దీని ద్వారా మనకి బోల్డ్ అని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట.
ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామందిని ఇబ్బంది పెడుతున్నటువంటి అనారోగ్య సమస్య ఏంటంటే డయాబెటీస్ అండి. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఎక్కడ గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతాయో అని తినడానికి చాలా ఆలోచిస్తారండి. అలాంటి వాళ్ళు కనుక మినపప్పుని డైలీ డైట్లో చేర్చుకుంటే కనుక వాళ్ళ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అంటే వాళ్ళకి కావాల్సిన శక్తి, బలం వస్తాయి, ఇంకా షుగర్ కంట్రోల్లో ఉంటుందన్నమాట. కాకపోతే పొట్టు తీయని మినపప్పుతో వేసుకుంటే ఈ వడలు ఇంకా వారికి ఇంకా మంచిదంటండి. పొట్టు తీయని మినపప్పుతో వడలు వేసుకుంటే ఏమవుతుందంటే దీంట్లో పుష్కలంగా ఫైబర్ ఉంటుందండి. అందుకనే ప్రోటీన్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది కాబట్టి రక్తంలో చక్కెర స్థాయి కంట్రోల్లో ఉండడానికి ఈ మినపప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి డయాబెటీస్ ఉన్నవాళ్ళు నిరభ్యంతరంగా ఈ మినపగారెలు చేసుకు తినచ్చండి. పొట్టుతో తింటే ఇంకా చాలా మంచిది. లేదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలాంటివి కలుపుకుని, అల్లం ముక్కలు కలుపుకుని తింటే అలా కూడా తినచ్చు. ఆకుకూరలు కూడా కలుపుకోవచ్చండి. మరి ఈ వీటిని తిరిగేసేటప్పుడు తప్పనిసరిగా అట్లకాడ దగ్గర ఉండాలండి. గరిటతోటి ఎలా పడితే అలా తిప్పకూడదు అనమాట. నేను ఈ విధంగా గారెలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. పెట్టి ఒకవైపు పూర్తిగా కాగిన తర్వాత వాటంతట అవి పైకి తేలుతాయండి. మనం మనం బలవంతంగా పైకి తిరిగేయాల్సిన అవసరం లేదనమాట. పూర్తిగా అవి వేగిన తర్వాత కొంచెం లైట్గా పైకి తేలుతాయి. అప్పుడు మనం రెండో వైపు టర్న్ చేసుకుంటే సరిపోతుందనమాట. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో మరి కొత్తగా పెళ్ళైనటువంటి అల్లుళ్లకు, కూతుర్లకి ఈ మినపప్పుతో చేసినటువంటి వంటకాలు తప్పనిసరిగా ఎక్కువగా పెడతారండి. ముఖ్యంగా అందులో మినపసున్ని చాలా ముఖ్యమైనదనమాట. మినపప్పు, నెయ్యి, బెల్లం ఈ మూడింటిని కలిపి చక్కగా సున్నుండలు తయారు చేసి కొత్తగా పెళ్ళైనటువంటి అల్లుడికి, కూతురికి ఎక్కువగా తినిపిస్తారండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి మంచి ఆరోగ్యం వస్తుందన్నమాట. వాళ్ళల్లో ఏమన్నా రక్తం తక్కువగా ఉంటే గనక ఆ ఎనీమియా నుంచి బయటపడతారండి. ఎందుకంటే మంచి సంతానం కలగాలంటే రక్తహీనత ఉండకూడదు కదండి. అందుకని చక్కగా వాళ్ళకి రక్తవృద్ధి జరిగి, వీర్యవృద్ధి జరిగి మరి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం కా మాత్రమే కాకుండా వాళ్ళ సంసార జీవితం బాగుంటుంది, ఇంకా ఆరోగ్యకరమైనటువంటి పిల్లలు పుడతారు అని చెప్పి ఈ మినపగారెలు తినిపించడం, ఇంకా ఈ మినపప్పుతో చేసినటువంటి సున్నుండలు చేసి పెట్టడం ఇవన్నీ చేస్తారండి. మన పూర్వకాలం వాళ్ళకి మరి ఔషధం, ఆరోగ్యం బాగుండాలి అంటే ఆహారమే ఔషధం అండి. మరి ఆహారం ద్వారానే అనేక అనారోగ్య సమస్యల నుంచి వాళ్ళు బయటపడేవారు. అసలు అనారోగ్యాలు రాకుండా వాళ్ళ బాడీని కాపాడుకునేవారు అనమాట. కాబట్టి ఈ మినుపుతో చేసిన మినుముతో చేసినటువంటి ఈ మినపగారెలు ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. పిల్లలు, పెద్దలు అందరూ కూడా తినచ్చండి. అందుకే ఈ మినపప్పుని పోషకాల స్టోర్ హౌస్ అని పిలుస్తారనమాట. ఎందుకంటే ఈ మినపప్పులో పుష్కలంగా ప్రోటీన్స్ ఉంటాయండి, ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, విటమిన్లు ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. వీటితో పాటు ఎన్నో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి అన్నమాట. అందుకే ఈ పప్పుని పోషకాల గని అని చెప్తూ ఉంటారనమాట. అందుకే ఆరోగ్యవంతులు, ఇంకా డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు అందరూ కూడా దీన్ని డైలీ డైట్లో భాగంగా చేసుకుంటే కనుక ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి అన్నమాట. అయితే ఈ మినపప్పులో పుష్కలంగా ఫైబర్ ఉంటుందండి. కాబట్టి దీన్ని ఆహారంలో భాగంగా చేసుకుంటే కనుక జీర్ణక్రియ సక్రమంగా ఉంటుందన్నమాట. ఎవరికైనా మలబద్ధకం సమస్య ఉందనుకోండి, ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, తిన్న ఆహారం జీర్ణం అవ్వట్లేదు, అజీర్ణం అని ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళు మరి ఈ మినపగారెలు తింటే కనుక ఆ సమస్యల నుంచి బయటపడచ్చంటండి. ఈ మినపప్పులో పుష్కలంగా కాల్షియం, ఫాస్ఫరస్ ఉంటాయి కాబట్టి ఇవి ఎముకల ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఈ రోజుల్లో పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడి ఎముకలు విడుకు విరగొట్టుకుంటున్నారండి. మేము స్కూల్స్లో చూస్తూ ఉంటాం కదా. మరి ఈ మినపప్పుతో చేసినటువంటి వంటకాలని పిల్లలకి తినిపించినట్లయితే వాళ్ళల్లో కాల్షియం బాగా ఒంటికి పడుతుంది కాబట్టి ఎముకలు చాలా స్ట్రాంగ్గా అవుతాయి అన్నమాట. ఎవరైనా బరువు తగ్గాలి అనుకుంటే కనుక వాళ్ళు కూడా ఈ మినపప్పుని వాళ్ళ డైట్లో చే చేర్చుకుంటే కనుక చక్కగా బరువు తగ్గుతారు. అంటే ఈ మినపతో చేసినటువంటి వంటకాలు తినడం వల్ల వాళ్ళకి తొందరగా ఆకలి అనేది అవ్వదన్నమాట. బరువు నియంత్రణలో ఉంటుంది తద్వారా. ఇంకా ఎవరికైనా రక్తహీనత సమస్య ఉందనుకోండి, ఈ మినపప్పులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి రక్తహీనత సమస్య నుంచి కూడా బయటపడచ్చండి. అలాగే కిడ్నీలను కూడా ఇవి చక్కగా సంరక్షిస్తాయి అన్నమాట. ఇంకా ఈ మినపప్పు తినడం వల్ల ఏంటంటే తలనొప్పి తగ్గుతుంది, జ్వరం తగ్గుతుంది, ఇన్ఫ్లమేషన్ ఇలాంటి లక్షణాలు ఉంటే వాటి నుంచి కూడా బయటపడచ్చు అనమాట. ఇంకా చర్మ సౌందర్యానికి మినపప్పు చాలా మంచిదండి. ఈ పప్పులో ఉండేటటువంటి పోషకాలు ఏంటంటే సన్ ట్యాన్ తగ్గిస్తాయి. అంటే ఎండలో ఎవరైనా ఎక్కువగా తిరుగుతున్నారనుకోండి, సాధారణంగా ముఖం నల్లబడుతుంది కదా, అందుకని మినపప్పు తినడం వల్ల ఏమవుతుందంటే ఆ ట్యాన్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఇంకా మొటిమలు, చర్మ సమస్యలు వీటన్నిటిని కూడా మినపప్పు చక్కగా తగ్గిస్తుందండి. ఇంకా ఎవరికైనా జుట్టుకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయనుకోండి, జుట్టు బాగా రాలిపోతుంది, ఇంకా చుండ్రు ఎక్కువగా ఉంది అంటే కనుక ఈ మినపప్పును ఆహారంలో చేర్చుకుంటే కనుక ఆ సమస్యల నుంచి కూడా బయటపడచ్చండి. ఇంకా ఈ మినపప్పు ఎక్కువగా తినడం వల్ల ఆర్థరైటిస్ సమస్య ఉంటే, ఆస్తమా ఉన్నా, పక్షవాతం ఉన్నా ఈ సమస్యలు రాకుండా ఉంటాయి. ఉన్న వాళ్ళకి క్రమేణా తగ్గుముఖం పడతాయంటండి. దీంట్లో పొటాషియం ఉంటుంది కాబట్టి గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఇంకా కొంతమందికి ఎక్కువ వేడి చేసినా, ఎక్కువ చలువ చేసినా ముక్కు నుంచి రక్తం కారుతూ ఉంటుందండి. అటువంటి వాళ్ళు మినపప్పును మెత్తగా రుబ్బి దాన్ని రక్తం కారుతున్న ప్రదేశంలో పెడితే ఆ సమస్య తగ్గిపోతుందంటండి. అలాగే ఈ మినపప్పుని కొద్దిగా పాలల్లో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసి దాంట్లో కొంచెం తేనె, నిమ్మరసం కలిపి ముఖానికి అప్లై చేసుకుంటే ఎవరికైనా పింపుల్స్ ఉంటే ఆ పింపుల్స్ తగ్గిపోతాయంటండి. ఇక పురుషుల ఆరోగ్యానికి ఈ మినపప్పు చాలా మంచిదంట. చూసారు కదండి, మినపప్పును తింటే ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలని పొందొచ్చండి. మనం వీటిని ఇడ్లీలాగా చేసుకోవచ్చు, దోశల్లాగా చేసుకోవచ్చు, ఈ విధంగా వడలు చేసుకోవచ్చు, ఇంకా పెరుగు గారెలు అదేనండి ఆవడ చేసుకోవచ్చు. ఇంకా మనం బెల్లం పానకం కానీ, చెరుకు పానకం కానీ, పంచదార పానకం కానీ లో కానీ ఈ గారెలు వేస్తే కనుక పాకం గారెలు కూడా తయారవుతాయి అన్నమాట. మన మా ఇవన్నీ కూడా మన పూర్వకాలం వంటలండి. మరి ఈ మినపప్పు రుబ్బేటప్పుడు కొంచెం అల్లం పచ్చిమిర్చి కూడా వేసేసి మీరు రుబ్బేసుకోవచ్చండి. ఎందుకంటే కొంతమంది పిల్లలు ఇలా రుబ్బినటువంటి పిండి పిండిలో పచ్చిమిరపకాయలు కానీ అల్లం కానీ వేస్తే తినడానికి ఇష్టపడరండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మినపప్పు రుబ్బేటప్పుడే కొంచెం అల్లం ముక్క, నాలుగు పచ్చిమిర్చి వేసేసి కొంచెం జీలకర్ర కూడా వేసేసి రుబ్బేసుకోవచ్చండి. ఈ విధంగా దీన్ని ఇంకా మంచి ఆహారంగా, పోషకాలు కలిగిన ఆహారంగా మార్చుకోవాలంటే ఈ గారెల్లో కొంచెం తోటకూర కానీ, పాలకూర కానీ, కొత్తిమీర కానీ, లేదా పుదీనా కానీ, లేదంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా ఏదో ఒకటి కలుపుకుని తిన్నట్లయితే ఇంకా మంచిదన్నమాట. దీంట్లో ఉండే ప్రోటీన్స్తో పాటు మంచి ఫైబర్ కూడా వచ్చేస్తుందండి. మరి డయాబెటీస్ ఉన్నవాళ్ళు మినప పొట్టు తీయకుండా పొట్టుతో సహా రుబ్బుకుని తింటే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదండి, ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా వేసుకోవచ్చండి. మనం బయట దొరికేటటువంటి వడలు వాళ్ళు ఏ ఆయిల్ ఉపయోగిస్తారో మనకు తెలియదండి. ముందు రోజు తయారు చేసినటువంటి వడల్ని మళ్ళీ మర్నాడు నూనెలో వేసి వేయించేశారనుకోండి, వేడిగా అయిపోతాయి, ఫ్రెష్గా అయిపోతాయి. మనకు ఆ సంగతి తెలియదు కదా, ఆ నిలవగారెల్ని మనం తినేస్తూ ఉంటాం అనమాట. ఎప్పుడైనా ఒకసారి అసలు బయట తినకుండా ఉండడం సాధ్యం కాదు, కానీ ఎప్పుడన్నా ఒకసారి బయట నుంచి మనకు టైం లేనప్పుడు తెచ్చుకుని తినడంలో తప్పు లేదు. కానీ చాలా వరకు మనం హెల్దీ టిఫిన్స్ అన్నీ కూడా మనం ఇళ్లల్లోనే చేసుకోవాలండి. అయితే ఈ గారెలోకి కాంబినేషన్ చట్నీ ఏంటంటే అల్లం పచ్చడి అండి. ఎందుకంటే ఈ మినపగారెలకి గారెలు తొందరగా జీర్ణం అవడానికి అల్లం పచ్చడి చేస్తారనమాట. అల్లం పచ్చడిలో ఈ గారెలు నంచుకుని తినడం వల్ల ఏమవుతుందంటే చక్కగా తొందరగా జీర్ణం అయిపోతాయి అన్నమాట. ఈ ఈ రోజుల్లో అంటే పల్లి పచ్చడి అని, పుట్నాల పచ్చడి అని, లేదా రకరకాల సాసులని ఇవన్నీ వాడుతున్నారు. కానీ ఒకప్పుడు దేనికి ఏది కాంబినేషనో అది మాత్రమే వాడేవారండి. ఒకప్పుడు గారెలు చేశారు అంటే ఖచ్చితంగా అల్లం పచ్చడే చేసేవారు అనమాట. అలా పెసరట్టు చేశారనుకోండి, ఉప్మాయే దానికి కాంబినేషన్గా ఉండేది. ఆ విధంగా దేనికి ఏది మంచిది అనేది ఆ కాంబినేషన్ ఫుడ్సే తయారు చేసుకుని తినేవారు అనమాట. ఈ రోజుల్లో మనం ఏ పచ్చడి పడితే ఆ పచ్చడి చేసుకుని తింటున్నామండి. ఎవరికి ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు. చూసారు కదా, మీరు ఏ పేపర్ మీద ఒత్తాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా వేసేయడమే. కొంచెం ఆ బాల్ని ఏం చేయాలంటే గుండ్రంగా తీసుకోవాలండి. గుండ్రంగా తీసుకుని కొంచెం లైట్గా వేళ్ళతోటి ఒత్తి మధ్యలో హోల్ పెట్టి వేసుకోవడమే. ఈ విధంగా ప్రతి గారె వేసేటప్పుడు, ప్రతి వడ వేసేటప్పుడు ఆ మజ్జిగ నీళ్ళల్లో మనం కొంచెం చేయి తడుపుకుని వేస్తే ఏమవుతుందంటే గారెలు మంచి కలర్ వస్తాయి. కలర్ రావడం మాత్రమే కాదండి, కరకరలు ఆడతాయి అన్నమాట. మీరు ఎప్పుడు కూడా ఆయిల్ పూర్తిగా వేడెక్కాలి గారెలు వేసేటప్పుడు. ఈ విధంగా గారెలన్నీ వేసిన తర్వాత చక్కగా మంట తగ్గించుకోవాలండి. కొంచెం చూసుకోవాలి. ఒక ఒక్కోసారి గారెలు వేసేటప్పుడు ఆయిల్ పొంగిపోతూ ఉంటుందన్నమాట. బాగా వేడెక్కితే కనుక కొంచెం ఆ మంట తగ్గించేసుకుని అప్పుడు ఈ వడలే వేసుకోవాలన్నమాట. వేసుకుని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలండి. ఈ విధంగా ఎర్రగా కాలిన తర్వాత ఈ విధంగా తీసుకోవాలి. దీనికోసం వేరే ఏమీ ఉపయోగించకండి, ఈ అట్లకాడే చక్కగా వస్తుందన్నమాట. చూడండి, నేను అట్లకాడతోనే అటు ఇటు తిప్పుతున్నాను. ఈ మధ్యలో ఈ రంధ్రం మధ్యలో ఈ అట్లకాడ పెట్టి ఈ విధంగా ఈజీగా తీసేయచ్చండి. తీసేసి మనం పక్కకు పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇవి చాలా మెత్తగా దూదుల్లాగా వస్తాయండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. కాకపోతే మినపప్పు రుబ్బేటప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే పొట్టుపప్పు అయితే ఓ నాలుగైదు గంటల ముందు నానబెట్టుకుని రుబ్బుకుంటే సరిపోతుందండి. అలా కాకుండా తెల్లటి మినపగుళ్ళు అయితే మనకు రాత్రిపూట నానబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే గ్రైండర్ లేదు మాకు, మిక్సీలో రుబ్బుతాం అనుకుంటే కనుక ఆ విధంగా రుబ్బుకుంటే మిక్సీలో కూడా వడలు ఈ విధంగా మెత్తగా వస్తాయండి. చూసారు కదా, ఇంత ఈజీగా తీసేయచ్చు అనమాట. ఈ విధంగా మీకు ఎన్ని వాయిలు కావాలంటే అన్ని వాయిలు వేసుకోవచ్చండి. కాకపోతే రుబ్ రుబ్బేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కొంచెం పెరుగు వేసుకోండి. గట్టి పెరుగు వేసుకుంటే గారెలు అనేవి మంచి కలర్ వస్తాయి. చూసారా, నేను పక్కన మజ్జిగతో కలిపినటువంటి గిన్నె పెట్టుకున్నాను కదా, దాంట్లో చూడండి ఎంత గుండ్రంగా వచ్చినాయో చూసారా, ఎక్కడ వంకర టింకర లేకుండా చక్కగా గుండ్రంగా వచ్చినాయి కదండి. ఇలాగా సెలవుల్లో పిల్లలకి తప్పనిసరిగా ఇంట్లో ఇలాంటి ఆహారాన్ని చేసి పెట్టండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు కూడా తా తినచ్చండి. ఇకపోతే బరువు తగ్గాలనుకునే వాళ్ళు అయ్యో అమ్మో ఆయిల్ ఫుడ్ అనుకుంటాం కదా, మరి రోజు చేసుకోం కదండి, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం. ఇది పుట్నాల చట్నీ అండి, ఇంకా పోపు పెట్టలేదు నేను. ఈ పుట్నాల చట్నీతోటి తిన్నా గారెలు బాగుంటాయి, ఎలా తిన్నా బాగానే ఉంటాయండి. ఇలాంటి మంచి హెల్దీ ఫుడ్స్ అన్నీ కూడా ఈ సెలవుల్లో మీ పిల్లలకి చేసి పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.